చిత్తూరు జిల్లా పుంగనూరు లో పర్యటించిన రాష్ట్ర స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరాం పుంగనూరు మున్సిపల్ కార్యాలయంలో press meet. Peddireddy Ramachandra Reddy, M P Mithun రెడ్డిపై ఫైర్ అయిన పట్టాభిరాం. పుంగనూరు ప్రాంతాన్ని తండ్రి కొడుకులు దోచుకొని తిన్నారే తప్ప అభివృద్ధి చేసిందేమీ లేదు. చెత్త మీద పన్ను వేసి ఇరవై మూడు వేల టన్నుల చెత్తను వదిలేసిన ఘనత ఈ చెత్త శాసనసభ్యుడు పెద్దిరెడ్డిదే. మీరు వదిలేసి వెళ్లిపోయిన ఇరవై మూడు వేల టన్నుల చెత్తను మేము తొలగించాం. పుంగనూరులో కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో ఎంపీ మిథున్ రెడ్డి కేంద్రానికి లేఖలు రాస్తున్నాడు. చెత్త తరలించే వాహనాలు మరుగున పడ్డాయి, అవి మీకు కనబడలేదా? మీ విలాసాలకు మాత్రం కోట్ల రూపాయలు విలువ చేసే బెంజ్ కార్లు, ల్యాండ్ క్రూజర్ కార్లలో తిరుగుతున్నావు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి తర్వాత నేనే ముఖ్యమంత్రి అని విర్రవీగావు. ఏం అభివృద్ధి చేశారు మీరు పట్టాభిరాం?
ఒక్క పుంగనూరు పట్టణంలోనే దాదాపుగా ఇరవై మూడు వేల టన్నుల చెత్తని కుప్పలు కుప్పలుగా వదిలేసినటువంటి పరిస్థితి. చెత్త మీద పన్నేసి ప్రజల దగ్గర నుంచి ముక్కుపిండి వసూలు చేసి ఒక్క పుంగనూరు పట్టణంలోనే ఇరవై మూడు వేల టన్నుల చెత్తని వదిలేసినటువంటి ఘనుడు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చెత్త శాసనసభ్యుడు. నేను ఇవాళ ఆ పుడింగి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ఇదేనా మీరు సాధించింది? మీరు వదిలేసి వెళ్ళిపోయినటువంటి ఆ ఇరవై మూడు వేల టన్నుల చెత్తని ఇవాళ మేము తొలగించాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు పెద్దిరెడ్డి నేను అడుగుతా ఉన్నా, వచ్చి చూడవయా, నువ్వు ఈ నియోజకవర్గాన్ని చెత్తతో నింపేస్తే దాన్ని మొత్తం కూడా క్లీన్ చేసే పని మేం చేస్తా ఉన్నాం. చూసి కొద్దిగా సిగ్గు తెచ్చుకోండి. మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాటిని అడ్డుకునే ప్రయత్నం, ఇష్టానుసారం తప్పుడు సమాచారంతో లేఖలు రాసేసి ఈయన గారి కొడుకు వాటిని అడ్డుకునే ప్రయత్నం చేయటం, మీరు చెయ్యనటువంటి కార్యక్రమాల్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడున్నటువంటి మా పార్టీ ఇన్ఛార్జ్ బాబు గారు స్వయంగా దగ్గరుండి పర్యవేక్షిస్తూ అవన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి చెత్త తరలించే వాహనాలన్నీ మూలపడిపోయినాయి. పాపం ఏ రోజు కనపడవు. వాళ్ళు మాత్రం ల్యాండ్ క్రూజర్లు, బెంజ్ కార్లు, వాళ్ళ విలాసాలకు మాత్రం కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ల్యాండ్ క్రూజర్ కార్లు కావాలి. ఏవై పెద్దిరెడ్డి రా, నువ్వు ఎప్పుడన్నా వచ్చావా అసలు? పుంగనూరు మున్సిపాలిటీ కార్యాలయానికి వచ్చావా? ఇక్కడ మూల పడిపోయినటువంటి వాహనాలను చూసావా?
ఎంతసేపు నీ బెంజులు ల్యాండ్ క్రూజర్లో తిరగటం కాదయ్యా, కొద్దిగా పట్టించుకోవాలి కదా. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి తర్వాత నేనే ముఖ్యమంత్రి అన్నట్టు విర్రవీగి తిరిగారు కదా, ఏం చేశారు మీరు ఈ నియోజకవర్గాన్ని?